అది చూసి చిన్నగా నవ్విన అభినవ్ జానీ దగ్గరికి వెళ్ళాడు. అతని పెదవి చిట్లి రక్తం వస్తుంది. దాంతోపాటు కన్ను బాగా వాచిపోయింది. చినిగిపోయిన బట్టలతో అతడి పరిస్థితి దారుణంగా ఉంది. అభినవ్ సరైన టైంలో అక్కడికి చేరుకుని ఉండకపోతే అతడి ప్రాణాలు పోయుండేవి. రౌడీలు కొట్టిన దెబ్బల వల్ల అతని ఫ్రెండ్స్ అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నారు. ఎలా ఉన్నావు అని అభినవ్ అడుగుతుంటే, ఎవరు మీరు? మా ప్రాణాలు ఎందుకు కాపాడారు అని తడబడుతూ అడిగాడు జానీ. అభినవ్ అతడి వైపు ఒక్క క్షణం చూసి, నేనెవరో చెప్తాను కానీ నువ్వు ఎవరికీ చెప్పనని మాటివ్వాలి అనటంతో సరే అని తలూపాడు జానీ. నేనే టైగర్ని అని నెమ్మదిగా జానీ చెవిలో చెప్పాడు అభినవ్. ఆ మాట వినగానే జానీ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తాను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు. ఈ విషయం ఎవరికీ చెప్పకు, మళ్ళీ కలుద్దాం అని చెప్పి అక్కడి నుండి కారెక్కి వెళ్ళిపోయాడు అభినవ్. వెళ్తున్న కారు వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు జానీ. జాబు తెచ్చుకొని మళ్ళీ కలుస్తా అని షర్మిలతో ఛాలెంజ్ చేయడంతో ఆ విషయం చెప్పడానికి అనన్య వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు అభినవ్. కాకపోతే ఆ రోజంతా బ్యాంక్ దగ్గర ఒక గొడవ, తర్వాత మిర్చి బజ్జి బండి దగ్గర ఇంకో చిన్న ఫైటు, మళ్లీ జానీని సేవ్ చేసేందుకు ఒక ఫైటు, మధ్యలో కార్ రేసింగ్తో పాటు చాందినీని ఓపిగ్గా భరించడం, ఇలా చాలా విషయాలు జరగడంతో అభినవ్ ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా అలసిపోయాడు. 20 మందితో ఫస్ట్ టైం ఫైట్ చేయడం వల్ల అతడి కాళ్ళు చేతులు నొప్పిగా ఉన్నాయి. కార్ పార్క్ చేసి గట్టిగా ఒళ్ళు విరుచుకొని లోపలికెళ్ళాడు. లివింగ్ రూమ్ సోఫాలో కూర్చున్న అనన్య ఫ్యామిలీ మెంబర్సు సీరియస్గా దేని గురించో డిస్కస్ చేయడం కనిపించింది. వాళ్ళందరిలోనూ కంగారుని గమనించాడు అభినవ్. రాజీవ్ మాట్లాడుతూ, ఇప్పుడు ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం గురించి అక్రమ్ సార్తో మాట్లాడమని గౌరవ్ని రిక్వెస్ట్ చేయడం మంచిది, లేకపోతే మనం కూడా డేంజర్లో పడతాం అన్నాడు. కింగ్ కార్పొరేషన్ హెల్ప్ తీసుకోకపోతే కష్టం, ఫాక్స్ గ్రీన్ హోల్డింగ్స్ నుంచి కూడా మనకు సపోర్ట్ అవసరం అని బాధగా అంటోంది షర్మిల. ఆమె సలహా నచ్చని అనన్య, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఈ రెండు కంపెనీలు టైగర్ గ్యాంగ్కి సంబంధించినవి. మనలాంటి వాళ్ళు టైగర్ని నేరుగా వెళ్లి కలవడం కుదరదు. ఇప్పటి వరకు మనలో ఎవరూ టైగర్ని చూసిందే లేదు అని అరిచింది. అది నిజమే, కానీ ఈ విషయంలో చరణ్ మనకు సహాయం చేస్తాడు. ఒక పనిచేద్దాం అనన్య, మన ఫ్యామిలీ బాగుండాలంటే నువ్వు చరణ్ని పెళ్లి చేసుకోవాలి. ఆ అభినవ్ వల్ల మనకు వచ్చేది లేదు చచ్చేది లేదు అని సలహా ఇచ్చింది షర్మిల. అందరూ ఆమె మాటలతో సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే అభినవ్ అనన్యలు పెళ్లి చేసుకోవాలనేది చంద్రశేఖర్ నిర్ణయం. ఆయన లేనప్పుడు ఆయన నిర్ణయాల మీద కామెంట్లు జోకులు వేసుకుంటారు, కానీ దాన్ని వ్యతిరేకించేంత ధైర్యం ఎవ్వరికీ లేదు. ఇక వాళ్ళ డిస్కషన్ దేని గురించో తెలియకపోయినా అనన్య ఫ్యామిలీ ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉందని అభినవ్కి అర్థమైంది. దాంతో అసలు విషయం తెలుసుకుందామని గుడ్ ఈవినింగ్ అంటూ పలకరిస్తూ వాళ్ల ముందుకు వెళ్ళాడు అభినవ్.
ముగ్గురూ ఒకేసారి అభినవ్ వైపు కోపంగా చూశారు. అనన్య మొహం తిప్పుకోవడం అభినవ్కి చాలా వింతగా అనిపించింది. షర్మిల కళ్లలో అసహ్యం చూసి షాక్ అయ్యాడు. వాళ్లు తనని బాగా రిసీవ్ చేసుకుంటారు అని ఆశపడలేదు. కానీ మరీ పురుగును చూసినట్టు చూడ్డమే నచ్చలేదు. అభినవ్ వైపు వాళ్ళంతా కోపంగా ఎందుకు చూస్తున్నారు? అనన్య ఎలాంటి ఇబ్బందుల్లో చిక్కుకుంది? అభినవ్ వల్ల అనన్య ఫ్యామిలీ డేంజర్లో పడిందా? అభినవ్ ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.